హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ ఆడిది రెసిపీ అండి. ఆడిది చాలామందికి ఈ ఆడిది రెసిపీ మన ఆంధ్ర వరకు అయితే ఆడిదని అయితే అంటాము. అదే మన పక్కన తెలంగాణలో అట్లయితే దీన్ని ఉండ్రాల పాయసం అని, అలాగే తాలికల పాయసం అని వేరే వేరే పేర్లతో అయితే పిలుచుకుంటారు. కానీ చేసే విధానం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంలో అయితే చేస్తారు. మరి ఇది మన ఆంధ్రాలోని ఆడపిల్లలకి సారి పట్టుకెళ్ళడానికి కానీ, అలాగే వినాయకుడి పండగకి కంపల్సరిగా ఈ ఆడిదైతే ప్రసాదం అయితే కంపల్సరిగా ఆ భగవంతుడికి ప్రసాదం అయితే పెడతాము. అలాగే అమ్మవారికి కూడా ఈ ప్రసాదాన్ని చాలా ఇష్టంగా అయితే పెడతాము, గోనాలమ్మ అమ్మవారికి. మరి ఈ ఆడిది రెసిపీ చాలా కష్టంగా అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. ఒక వరిపిండి బెల్లం ఉంటే చాలండి, చాలా త్వరగా ఎప్పుడంటే అప్పుడే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా తొందరగా అయిపోద్ది. మరి ఈ రెసిపీ లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంత సింపుల్గా ఉంటుందో మీరే చేసుకుంటారు ఇంత సింపుల్ రెసిపీని. మరి ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దీనికి కావాల్సిన సామాన్లు చూడండి. తడి బియ్యం అయితే నేను 10 గంటలు అయితే నానబెట్టుకొని తడి బియ్యం ఆడించుకొని జల్లెడ పట్టుకున్నాను. ఇంత మెత్తగా అయితే పిండి ఉండాలండి ఆడిదికి. అలాగే బెల్లం తీసుకున్నాను. తర్వాత కొంచెం శనగపప్పు అండి, ఒక 3 స్పూన్లు శనగపప్పు నానబెట్టుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరికాయ ముక్కలు, ముదరకాయ చిన్న తక్కువ ముక్కలండి. ముదరకాయ ముక్కలు అయితేనే మనకు ఆడిదిలోకి బాగుంటాయి. ఇప్పుడు ఇవే మనకి ఆడిది కావాల్సినవి. మరి ముందుగా మనం ఆడిది ఉండలు అయితే తయారు చేసుకుందాము. ఆడిది ఉండలనే ఉండ్రాలని కూడా అనొచ్చు. కాకపోతే మనం ప్రస్తుతానికి ఆడి తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఆడిది ఉండలని చెప్తున్నాను. ఇది వినాయకుడికి కంపల్సరీగా ఈ ప్రసాదాన్ని అయితే ఇక్కడ అందరూ కూడా ఫస్ట్ పెట్టి ప్రసాదం అయితే ఈ ఆడిదేనండి. ఇప్పుడు మనం ఉండ్రాలకి ఈ ఉండలకి తయారు చేసుకుందాం. ఫస్ట్ కొంచెం చిన్న గ్లాస్తో నీళ్ళు అయితే పోసుకున్నాను. అలాగే కొంచెం బెల్లం వేసుకొని చిన్న ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా కరగనిద్దాము. మనకి చూడండి బాగా కరిగింది కదా. ఇప్పుడు ఇందులోని పిండి వేసుకోవాలి. ఈ ఉండలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ మనకి వాటర్ తగ్గ పిండి అయితే వేసుకోవాలి, తడి బియ్యం పిండి. ఇప్పుడైతే చూడండి కొంచెం పిండి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి వాటర్ తగ్గ పిండి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఈ పిండి బెల్లం నీళ్ళు అన్నీ కూడా బాగా కలిసిలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా తక్కువ కూడా చేసుకోవచ్చు, ఇంకా తక్కువ చేసుకోవచ్చు మీరు ఉండలు. ఇప్పుడు ఇవి ఇప్పుడు కింద దించేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా ఈ పిండి బెల్లం నీళ్ళు బాగా కలిసిలాగా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మనం ప్లేట్లోకి అయితే ఈ ముద్దంగా ప్లేట్లో తీసేసుకుందాము.
ఈ పేట్ల ముద్దని బాగా మనం బాగా చేతితో బాగా కలుపుకుంటే ఉండలన్నీ రౌండ్గా అయితే వస్తాయి. అదే మనకి వినాయకుడి కానీ పెట్టిలా అయితే ఇంకా కొంత ఎగస్ట్రా అయితే చేసుకోవాలి. ఎందుకంటే దేవుడికి మెడలో దండకి ఉండ్రాళ్ళకి కొంచెం ఎగస్ట్రా తీస్తాం కాబట్టి, ఇది నేను ఆడిది కంగానే చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ అయితే చేసుకుంటున్నాను. ఇది ఉండ్రాలేనండి. ఉండ్రాళ్ళే ఇలా తయారు చేసుకుంటాము. ఇప్పుడు ఒక రౌండ్గా కొన్ని, అలాగే పొడవుగా కొన్ని తయారు చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనం వేసిన బెల్లంలో పిండి కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది, చేతికి కూడా ఎక్కడ అంటుకోలేదు. ఇలాగా రౌండ్గా ఉండ్రాలు కానీ అలాగే పొడవుగా కూడా చేసుకోవాలి. చూడండి, ఇలా పొడవుగా ఇలా రౌండ్గా ఉండ్రాళ్ళుగాన చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇవి రెడీ అయిపోయాయి కాబట్టి పొయ్యి పక్కన పెట్టుకుందాము. మనం ఇందాక చేసుకున్న బౌల్లోనే ఇప్పుడు 2 గ్లాసులు చూడండి, ఇది పెద్ద గ్లాసుతో 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. మీకు కొలతగా చెప్పడానికి అయితే నేను చెప్తున్నాను, మేమైతే అంచనాగా అయితే చేసేస్తాము. 2 గ్లాసులు నీళ్ళైతే దీంతో పూర్తిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఇందులోని శనగపప్పు అయితే వేసుకుందాము. శనగపప్పు మళ్ళీగా ఉడుకుతుంది కాబట్టి ఈ నీటిలోని శనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు బాగా నీరు బాగా మరిగించుకుందాము. నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు శనగపప్పు కూడా మనకి లైట్గా చిన్నది ఉడికే ఉంటుంది. ఇప్పుడు మనం ఉండ్రాలను కూడా వేసుకుందాము. ఈ ఉండ్రాలు అనేవి ముందుగానే వేసుకుంటేనే మనకి బాగా ఉడుకుతాయి. ఇవి ఉడికిన తర్వాతే మనం బెల్లం అది వేసుకుందాము. ముందుగా అవన్నీ కానీ వేసేస్తే ఉండ్రాలు కొంచెం బాగా ఉడకవు కాబట్టి ఉండ్రాలను కూడా మనం బాగా ఉడబెట్టుకోవాలి. నీళ్ళు కానీ చాలా పోతే ఇంకా కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు కూడా వేసుకోండి, దానికి తగ్గట్టుగా మనం పిండి అయితే వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఉండ్రాళ్ళు మనకి ఉడికాయ లేదో చూద్దాము. ఉండ్రాళ్ళు ఉడికాయ లేదో అనేసి ఒకటి తీసుకొని మనం ప్లేట్లో వేసుకొని స్పూన్తో దాని మీద ఎలా వత్తామంటే అది చితకూడదండి. అలా అయితేనే మనకి ఉండ్రాలు అనేది ఉడికిపోయినట్టు. అదే మనకి వినాయక చవితికి అయితే ఈ టైంలో అయితే దేవుడికి ఎన్ని కావాలని ఉండ్రాలు అయితే పక్క తీసేసుకుంటాము. మిగతా దాంట్లోనే మనం ఆడిది ప్రాసెస్ అయితే చేస్తాము. ఇప్పుడు నేను ఆడిదంగా చేస్తున్నాను కాబట్టి ప్రాసెస్ అయితే మొదలు పెట్టేస్తున్నాను. వినాయక చవితికి అయితే ఉండ్రాలని ఈ టైంలో అయితే తీసుకొని కొన్ని ఉండ్రాలను అయితే పక్కన పెట్టేసుకుంటాం మేము. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మిగతా మనకి కొబ్బరికాయ ముక్కలు ఉన్నాయి కదా, కొబ్బరికాయ ముక్కలు కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. మనకి కొబ్బరికాయ ముక్కలు ముదరకాయ ముక్కలు అయితేనే మనకి ఆడిదిలోకి అయితే బాగుంటాయి. అలాగే బెల్లం చూడండి, మనం 2 గ్లాసులు వేసుకున్నాం కదా వాటరు, దానికి ముప్పావు సగం అయితే నేను వేసుకుంటున్నాను. మీరు అరసగం వేసుకోండి, మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి ముప్పావు సగం అయితే వేసాను. మీకు అరసగం అయినా సరే సరిపోద్దండి, బెల్లం అయితే సరిపోద్ది. అరసగం వేసుకున్నా సరే 2 గ్లాసుల నీళ్ళకి గ్లాస్ సగానికి బెల్లం వేసుకోండి సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ముప్పావు సగం వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోని మనం కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
మీరు బెల్లం అనేది కొంచెం ఉప్పు బెల్లం లాంటిది అయితే ఉప్పు అనేది బాగా తగ్గించుకొని చిన్నది వేసుకోండి. మాది మామూలు బెల్లం అయితే మాది బాగానే ఉంది కాబట్టి కొంచెం మామూలుగా నేను ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కానీ వేయకపోతే మనకు ఆడిదనేది చప్పగా ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా మర్చిపోకుండా లైట్గా వేయాలి బెల్లం చూసుకొని. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని బాగా మరగనివ్వాలండి. వీటిలో బాగా మరిగితే ఈ బెల్లంలో ఉండ్రాళ్ళు అలాగే కొబ్బరికాయ ముక్కలు శనగపప్పు బాగా ఉడుకుతుంది. బాగా ఉడికి మనకు బాగా మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ ఎసరు అనేది మనకు బాగా పొంగేలాగా బాగా మరగాలి. ఈలోగా మనం పిండి కొంచెం కలుపుకుందాము. చూడండి, ఇది చిన్న గరిటె అండి. దీంతో నేను ఒక 4 గరిటెలు పిండి అయితే వేసుకుంటున్నాను. చిన్న గరిటె ఇది. ఒక బౌల్లోకి ఒక 4 గరిటెలు అయితే వేసుకున్నాను వరిపిండి. కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, మిగిలితే మనకి సరిపోతే ఆపేసుకుంటాము. ఇప్పుడు నీళ్ళు పోసి కొంచెం పలచగా ఉండలే లేకుండా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి వేసుకునేటప్పుడు మనకు తెలుస్తుందండి, మనకి సరిపోయిందంటే ఉన్నది కొంచెం పక్కన ఒగ్గేసుకుంటాము. కానీ మరి అలానే మనకి తక్కువైందంటే మళ్ళీ కొంచెం పిండి తీసి ఇలా కలిపి వేసుకుంటాము. అలా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. కానీ పిండి వేసేటప్పుడు మనం కరెక్ట్గా కూడా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మరగాలి. ఇలా మరిగిన తర్వాతే మనం ఈ పిండి అయితే యాడ్ చేయాలి. మనకి పొంగి పొర్లుతా బాగా మరుగుతుంది కదా ఎసరా. మీరు దేవుడి పెట్టిలా అయితే చూడక్కర్లేదు, కానీ ఇంటికాడే మామూలుగా స్వీట్ చేసుకునేలా అయితే ఇక్కడ బెల్లం అది సరిపోయిందా లేదా మీకు ఎలా ఉందని కూడా మీరు టేస్ట్ చేసి చూడొచ్చు. మీకు బెల్లం చాలా పోయినా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీకు దేవుడి కానీ పెట్టిలా అయితే నేను చెప్పిన కొలతలు అయితే మీకు బాగా కరెక్ట్గానే సరిపోతాయి. చూడండి, కొబ్బరికాయ ముక్కలు కూడా మన రంగు అది మారాయి, బెల్లంలో బాగా ఉడికే కదా. ఇప్పుడు మనం పిండి అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, మళ్ళీ పిండిని మనం బాగా కలుపుకోవాలి. అడుగున పిండి మళ్ళీ అట్టగడద్ది, తడిపిండి కాబట్టి ఇలా స్పూన్తో బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో అయితే పోసుకోవాలి. కరెక్ట్గా నేను పోసేటప్పుడు ఎక్కడ చూడండి, మనకి పిండి పోసేటప్పుడు ఎక్కడైతే మనకి కొంచెం చిక్కబడ్డదో అప్పుడుతో అయితే పిండి అయితే ఆఫ్ చేసేయాలి. కలిపేసుకున్నాం కదా అని మొత్తం పోసేసుకోవడం కాదు. మొత్తం ఎక్కువ పిండి కానీ వేసేసుకున్నారంటే పిండి అందులో ఉడకడం అయితే కష్టమైపోద్ది. తర్వాత మనకి పచ్చి పిండి వాసనలా వేస్తుంది. కాబట్టి మీరు చూసుకుంటూ పోసుకోండి. ఇలాగా మనం ఇలా పోస్తున్నప్పుడు చేసి చిక్కబడిపోద్దండి. ఇది మనకి ఆడిది చిక్కబడుతుంది. ఎప్పుడైతే చిక్కబడ్డదో మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. కొంచెం చిక్కబడ్డదంటే మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మిగతాది ఉడకడానికి అనేది మనకు టైం ఇవ్వాలి దానికి. అప్పుడు చల్లారిన తర్వాత మామూలు గట్టి పడిపోద్ది. చూడండి, మనకి ఇలా ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఇంక వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ లెవెల్లో అయితే మనం ఆఫ్ చేసేసుకోవాలి. మీకు బాగా కనబడుతుంది కదా. మనం ఇలా రాబోతుకి ఇలా ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది బాగా మనకి పిండి అనేది బాగా ఉడుకుతుందండి. తడిపిండి ఎప్పుడైనా సరే కొంచెం ఉడికితేనే మనకి ఏదైనా టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా నాకు కొంచెం పిండి అయితే ఉండిపోయింది, తనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకుందాము. ఒక 10 నిమిషాలైనా సరే స్లిమ్ మంట పెట్టేసుకోవాలండి. ఇవి పెద్ద మంట కాదు, చిన్న మంట పెట్టుకొని మనం ఇలాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇదైతే నాకు మిగిలిపోయింది, ఇది పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మాత్రం చిన్న మంట పెట్టుకొని మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పెట్టేద్ది. మనకి ఎంత బాగా ఉడుకుతుందో ఆడిది అంత టేస్ట్గా ఉంటుంది, ఎక్కడ పచ్చివాసన అనేది ఉండదండి. బాగా చిన్న మంట పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. 10 నిమిషాలు కాకపోతే పావుగంట అయినా సరే స్టవ్ మీద ఉంచి ఉడకబెట్టండి. అదే మీరు పిండి ఎక్కువగా పోసుకున్నారంటే మనకి గట్టిగా అయితే ఆడిది వచ్చేద్ది. మనకి కొంచెం ఈ టైంలో కూడా మనం ఆపేసుకున్నామంటే మనకి మళ్ళీగా బాగా ఉడుకుతుంది అనమాట ఆడిది. ఎక్కడ మనకి పచ్చివాసన అనేది ఉండదు పిండి. సరేనండి, ఒక పావుగంట అయినా సరే ఇలా 10 నిమిషాలు అయినా సరే కంపల్సరిగా మనం ఈ చిన్న మంట మీద ఇలాగ ఆడిది అనేది ఇలా ఉడకబెట్టుకోవాలి. అలాగైతేనే మనకు బాగా మంచి టేస్ట్ అనేది ఆడిది అనేది వస్తుంది. చూడండి, నాకైతే ఉడికిపోయింది ఆడిది. ఇలా చూడండి ఎంత చిక్కపడ్డదో. ఇందాక మనం ఆ టైంలో ఆపేసినా సరే ఇలాగా 10 నిమిషాలు ఇలా ఉడకబోతుకి మనకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఈ ఇలా ఈ మెదట్లోకి అయితే వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే తయారైందండి. చాలా షైనింగ్గా ఆడిదైతే చాలా బాగా కనబడుతుంది. సరేనండి, మనం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. వేడి మీద కూడా బాగుంటుంది, అలాగే చల్లారిపోయినా కూడా బాగుంటుందండి. ఓకే అండి, ఆడిదైతే మనకి రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత షైనింగ్గా మనకి ఆడిదైతే కనబడుతుందో. చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే తయారు చేసుకున్నాము. స్వీట్ చాలా బాగుంటుందండి. మన దగ్గర వరిపిండి బెల్లం ఉంటే చాలండి, ఎప్పటికప్పుడు ఈ స్వీట్ రెడీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇది చాలామందికి చాలా ఫేవరెట్ స్వీట్ అవుతుంది. కాకపోతే ఇది చాలా కష్టమని చాలామంది చేసుకోలేకపోతారు. చూడండి ఎంత సింపుల్గా తయారు చేశానో, ఎంత బాగుందో. స్పూన్ తోటి ఇలా తీస్తే అలా నోట్లో కరిగిపోద్దండి. అంత స్వీట్ కూడా చాలా బాగుంటుందండి. మనం స్పూనే కానీ ఆ చెయ్యి అయితే పెట్టకూడదండి. చెయ్యి పెట్టామంటే నీరు గారిపోద్దండి. కాబట్టి మనం అవి ఆడి తీసుకున్నప్పుడు గరిటె కానీ స్పూన్ కానీ పెట్టుకొని తీసుకోవాలి. మరి మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీరు ఒకసారి ఒక్కొక్క ఆడ పాడైనా సరే మీకు పర్ఫెక్ట్గా రెండోసారి మాత్రం బాగా మీకు నీట్గా అయితే ఆడిదైతే వచ్చేద్ది. మీరు ఎప్పటికప్పుడే వినాయక చవితికి కానీ లేకపోతే మీకు ఈ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ మీరు ఎప్పటికప్పుడు ఇలా తయారు చేసుకుంటారు. మరి మీకు ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. Okay friends.